Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నాకు, పాపకి, చెర్రీకి అయితే అందరికీ సెట్ అయిపోయింది అనమాట. అంతా ఇప్పుడు హెల్త్ అయితే ఓకే, అంతా బాగుంది. చికెన్ పాక్స్ కూడా తగ్గిపోయినాయి. ఈరోజు స్నానం కూడా చేంజ్ చేసింది అనమాట అమ్మ అయితే. ఇన్ని రోజులు అమ్మ వచ్చేసి 13 డేస్ అయిపోయినాయి. 13 డేస్ నుంచి ఇక్కడే ఉండి మా కోసం అన్నీ చేసింది. ఈరోజు స్నానం కూడా చేంజ్ చేసింది మా అందరికీ. అంతా అయిపోయింది అనమాట. వీడియో చూసి ముందు ఒకసారి లైక్ చేయండి. ఇంకా అమ్మ కూడా ఈరోజు మేబీ రేపు వెళ్ళిపోతుంది అనమాట. వీడియో ఈ రోజుతో ఇంకా రేపటితో వెళ్ళిపోతుంది. ఇంకా రేపు నుంచి అన్నీ మేమే పనులు చేసుకోవాలి. 13 రోజులు అయితే అసలు దాన్ని అయితే అసలు ఏ పని చేయలేదు. నేనైతే ఒక్క ఇటు నుంచి అటు కూడా పని ఏం చేయలేదన్నమాట. అన్నీ అమ్మాయి చేసింది. ఇంకా మా చెర్రీ కూడా స్నానం అయిపోయింది. ఈరోజు చెర్రీని కూడా అందుకే స్కూల్కి పంపించలేదు. బుడిదానికి కూడా తగ్గిపోయింది, పాపకు కూడా తగ్గిపోయి పాపకు కూడా స్నానం చేయించేసాము. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ట్రెడిషనల్గా పద్ధతి ప్రకారం ఎలా చేయించిందో అమ్మ స్నానం అంతా ఎలా చేయించిందో ఇవన్నీ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే లైక్ చేయండి. స్నానం ఎలా చేయించింది ఇవన్నీ మీకు చూపిస్తాను.
ఇంక ఇక్కడ ఏం చేస్తారంటే వేడి నీళ్ళలోనే వేపాకు పసుపు వేసి వేడి నీళ్ళు బాగా మరిగేలా కాయాలన్నమాట. యాక్చువల్గా ఇంటి దగ్గర అయితే పొయ్యి మీద కాస్తారు, ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి హీటర్ పెట్టి ఇలా వేడి నీళ్ళు మరగ కాసి స్నానం చేయిస్తారనమాట. అందులో కొంచెం డెటాల్ కూడా వేస్తే ఏమైనా ఇన్ఫెక్షన్స్ వైరస్లు ఏమన్నా ఉన్నా కానీ సరే పోతాయని చెప్పి కొంచెం డెటాల్ కూడా వేస్తారు. తర్వాత ఫస్ట్ అమ్మ నాకు స్నానం చేయించేసింది అనమాట. నాకు స్నానం చేయించి సాంబ్రాణి వేస్తుంది చక్కగా, తల తొందరగా ఆరిపోవాలని చెప్పి సాంబ్రాణి వేస్తుంది అనమాట. చక్కగా అమ్మ ఇలా చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో. చిన్నప్పుడైతే ఇలాగే చేసేది. ఇంకా పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఏం చేస్తారు. ఇంకా ఊరికే అలా వీడియో అయితే షూట్ చేస్తాను. వీడియోని లైక్ చేయండి. అమ్మ ఉన్న రోజులు ఏం తెలియలేదు.
యాక్చువల్గా స్నానాలన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా తుడుచుకొచ్చేసి దుప్పట్లు అవన్నీ కూడా వేయాలంటే అవన్నీ కూడా మిషన్లో వేసేసాము. అస్సలు ఈ 15 డేస్ చెర్రీకి వచ్చినప్పుడు నేను కొంచెం బాధపడ్డాను, అబ్బా ఏంటి ఇలా జరుగుతుందని. నాకు వచ్చినప్పుడు నేను అంత భయపడలేదనమాట. నేనేం భయపడలేదు, ఆమె వస్తలే ఇంకా తగ్గిపోద్దులే మన ఏముంది అనుకున్నాను. కానీ శాన్వికి బుడ్డిదానికి వచ్చినప్పుడు మాత్రం అసలు చూస్తుంటే అలా నేను కంట్రోల్ చేసుకోలేకపోయినా, ఏడ్ చేశాను అనమాట. మాస్టర్ అయితే ఎందుకు అలా ఏడుస్తావు పిచ్చిదానిలాగా, 3-4 డేస్లో తగ్గిపోతుంది ఏముండదని చెప్పారు. కానీ మనకి ఎంత వచ్చినా తట్టుకుంటాం, కానీ పిల్లలకి చిన్నది ఏదొచ్చినా మాత్రం అసలు తట్టుకోలేమన్నమాట. చూడలేకపోయినా శాన్వి పాపం తట్టుకోలేక దురదొచ్చి గోకేసి ఏడుస్తుంటే నాకైతే ఇంకా అమ్మ తిట్టుద్దేమోనని చెప్పి పక్కకు వచ్చి ఏడ్చేశాను. అమ్మ కూడా నేను ఏమనుకుంటానని నేను ఏడుస్తానేమోనని చెప్పి మా అమ్మ పక్కకి వెళ్ళి ఏడ్చిందనమాట. అలా ఏడ్చాము, తట్టుకోలేమన్నమాట. చిన్నపిల్లలకి వస్తే అంతే, అది చిన్నదైనా పెద్దదైనా సరే మనం అసలు తట్టుకోలేము. దేవుడి దయ వల్ల అందరికీ తగ్గిపోయింది. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఈరోజు కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట.
ఇంక ఇక్కడ స్నానాలు ఫస్ట్ నాకు చేయించింది, తర్వాత చెల్లికి, తర్వాత పాపకి చేంజ్ చేసిన తర్వాత ఇల్లంతా తుడుచుకురావాలన్నమాట. ఈ 15 డేస్ ఇల్లు అయితే తుడవకూడదన్నారని చెప్పి తుడవలేదు. ఇంక ఈరోజు అయిపోయింది కాబట్టి ఇల్లంతా అమ్మ తుడుచుకొచ్చేస్తుంది. మా చెర్రీ బాబు కూడా స్నానం అయిపోయింది. ఇంక ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళలేదు. తర్వాత ఇల్లే కాదు బయట సందు ఎదురు కూడా అన్నీ చక్కగా కడిగేసింది. నీట్గా కడిగి ముగ్గులు వేసి పసుపు కుంకుమ వేసి పెడుతుందనమాట. కడిగిన తర్వాత ముగ్గు పెట్టాలని అంటారంట, అమ్మ చెప్తుంది నేను వీడియో షూట్ చేస్తుంటే. ఇంకా చక్కగా ఇలా పసుపు కుంకుమ వేసి ఇవన్నీ నేను ఒక్కదాన్నే చేయాలంటే నా వల్ల అవ్వేది కాదనమాట. అమ్మ ఉండబట్టి ఇవన్నీ అమ్మ చక్కగా నాకేమీ తెలియకుండా చేస్తుంది. అంటే చేయగలుగుతాం కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు అన్ని పనులు చేయలేమన్నమాట, వాళ్ళతోనే సరిపోతుంది పని. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే స్నానం చేసేసాను కాబట్టి వేపాకు పసుపు నీళ్ళు కలిపాను అనమాట. పసుపు నీళ్ళు కలిపి వేపాకు వేసాను. తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మా సైడ్ అయితే సద్ది నైవేద్యం పెట్టడం అంటారనమాట. ఇస్తరాకులు నిండుకుండా అన్నం తీసి పెరుగు వేసి దానిపైన వేపాకు వేసి పసుపు నీళ్ళు జల్లి సాంబ్రాణి వేసి దండం పెట్టుకోవాలన్నమాట. ఇంకా సాంబ్రాణికి అయితే రెడీ చేస్తాను నేను అన్నీ. ఇవన్నీ రెడీ చేస్తుంటే అమ్మ ఇల్లంతా శుద్ధి చేస్తుంది. ఇంకా మేమైతే దేవుడి దగ్గర దీపం పెట్టకూడదు కాబట్టి ఇంకా ఊరికనే దేవుడి దగ్గర అలా పెట్టి దండం పెట్టుకుంటున్నాను. మేము పూజలు చేయకూడదు కాబట్టి చేయట్లేదు, దండం పెట్టుకుంటున్నాను ఊరికే. ఇలా చెయ్యాలంట అంటే చెప్తారు మా సైడు. ఇంకా అమ్మ ఎలా చెప్పిందో అలా చేస్తున్నాను. ఇంకా దీపం పెట్టకూడదు కాబట్టి దీపం అయితే పెట్టలేదు, పూజలు చేయలేదన్నమాట. ఇంకా అలా పెట్టి ఊరికే అమ్మవారికి దండం పెట్టుకున్నాను. ఇంకా ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లమంది, ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లి శుద్ధి చేస్తున్నాను. ఇలా చేస్తేనే కంప్లీట్ అయిపోయాను అనమాట. ఇదంతా మా ట్రెడిషను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, ఒక్కొక్కరు మూఢనమ్మకాలు అనుకుంటారు. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్పినా మనం ఖచ్చితంగా నమ్మాలి, ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది కాబట్టి. ఇంకా నేనైతే ఇల్లంతా చక్కగా ఇలా పసుపు నీళ్ళు జల్లుతున్నాను. శాన్వి పాప అయితే చక్కగా నిద్రపోయింది, పడుకుంది, డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. ఇంకా మా చెర్రీ కూడా సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా ఇంతవరకు అయితే వీడియో అయితే షూట్ ఎండ్ చేస్తున్నాను.
ఫైనల్గా అంత తగ్గిపోయింది, చికెన్ పాక్స్ అయితే తగ్గిపోయింది అనమాట. మా అమ్మ పద్ధతి ప్రకారం ఎలా చేయాలో అవన్నీ అమ్మ చేసేసింది చక్కగా. ఇంకా అమ్మ కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఈ రేపు వెళ్ళిపోతుంది. ఇంకెన్ని రోజులు ఉండి ఉండి అమ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇంక రేపు నుంచి మా పనులన్నీ మేమే చేసుకోవాలి. అది గైస్ వీడియో ఊరికే అలా తీసాను అనమాట, చిన్న వ్లాగు మాకు తగ్గిపోయిందని చెప్పడానికి, అలాగే ఎలా చేస్తున్నాం మా ట్రెడిషన్ ప్రకారం అని చెప్పడానికి ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.